శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పాదారవింద శతకములో ఉన్న 103 శ్లోకములలో 32వ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. 31, 32 శ్లోకములలో అమ్మవారి యొక్క పాదముల విలాసములు దేవతలకు ఆనందమును కలిగిస్తాయి అని, ఆ దివ్యమైన పాదముల విలాసములు చంద్రుడి స్థితిని ప్రకటిస్తున్నాయి అని, అమ్మవారికి నమస్కరిస్తున్న అమరావతి స్త్రీలు అంటే దేవతా స్త్రీల యొక్క కొప్పులు అమ్మవారి గోళ్లయందు జన్మించిన కాంతుల యొక్క తెల్లదనము వలన మరియు ఆమె పాదములు అనే పద్మముల యొక్క ఎర్రని కాంతుల చేత మందార పుష్పములతో కూర్చబడిన కొత్త మంకెన పువ్వులు తురిమినట్లు కనబడుతున్నాయని చెప్పబడినది. ఈ వీడియోలో 33, 34 శ్లోకములను చెప్పుకుందాము. 33వ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి పాదపద్మములు మత్స్యము అంటే చేప రూపములో ఉన్న విష్ణుమూర్తిగా చెప్పబడినాయి. మత్స్యావతార రూపుడైన విష్ణుమూర్తి రూపముగా అమ్మవారి యొక్క పాదము ప్రకాశిస్తున్నది. అమ్మవారి పాదముల గోళ్ల కాంతి పాల సముద్రముగా చెప్పబడినది. ఆ గోళ్ల కాంతి అనే స్వచ్ఛమైన పాల సముద్రము జలముల మధ్యలో ప్రకాశిస్తున్న పాదపద్మము సాముద్రిక రేఖా లక్షణములైన శంఖ, చక్ర, కమలములను వహిస్తూ అంటే రేఖారూపముగా ధరించి సాటిలేని లక్ష్మీ శోభతో అంటే గొప్పదైన లక్ష్మీదేవిని ధరించి కామాక్షీదేవి యొక్క పాదపద్మములు అనే పేరు కలిగిన విష్ణుమూర్తి సర్వోన్నతుడుగా వర్ధిల్లుతున్నాడు అని చెప్పబడినది. అమ్మవారి యొక్క పాదములలో శంఖరేఖ, చక్రరేఖ, కమలరేఖ, మత్స్యరేఖలు ఉన్నాయి అని కవి యొక్క భావము. ఇక్కడ చెప్పబడిన విష్ణుమూర్తి మత్స్య రూపమును ఆశ్రయించిన అంటే మత్స్యావతార రూపములో ఉన్న విష్ణుమూర్తి. త్రిధాముడైన విష్ణుమూర్తి అమ్మవారి పాదపద్మ రూపములో సర్వోన్నతుడుగా వెలుగొందుతున్నాడు. అమ్మవారి గోళ్లకాంతి అనే పాల సముద్రము మధ్యలో అమ్మవారి పాదము అనబడే మత్స్యరూపధారి అయిన విష్ణుమూర్తి శంఖమును, చక్రమును, కమలమును ధరించి ఉన్నాడు. అది ఎలా అంటే అమ్మవారి యొక్క పాదములకు శంఖరేఖ, చక్రరేఖ, కమలరేఖ ఉన్నాయి. అలాగే మత్స్యరేఖ కూడా ఉన్నది. ఇటువంటి రేఖలను పాదములయందు ధరించి ఉండడము ఉత్తమ స్త్రీ సాముద్రిక లక్షణము.
అమ్మవారి యొక్క పాదముల యందు ఎనలేని కాంతి ఉన్నది. ఆ కాంతి ఇక్కడ లక్ష్మీదేవిగా చెప్పబడినది. ఆ లక్ష్మీదేవిని వక్షమున చేతులయందు శంఖ చక్ర కమలములను ధరించిన విష్ణుమూర్తి అమ్మవారి పాదములలో ప్రకాశించినాడు. విష్ణుమూర్తికి ఇక్కడ అమ్మవారి యొక్క శరీర భాగత్వ ప్రాప్తి అంటే ఆమె శరీరములో భాగమైన పాదరూపమును ధరించగలగడము అంటే రూప సాయుధ్యముక్తి కలిగినట్లు అయినది. అమ్మవారి ఉపాసనతో సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య రూపమైన ముక్తులు లభిస్తాయి. శ్రీ శంకరాచార్యుల వారు రచించిన శివానంద లహరిలో శరీర భాగములైన అవయవములు అగు స్థితియే సాయుధ్యము అనే అంశమును చెప్పారు. స్వర్గలోకము, మర్త్యలోకము, పాతాళలోకములలో ఉండుట వలన విష్ణువునకు ధామములు అంటే నివాస స్థానములు మూడుగా ఉన్నాయి. అందువలన అతడు త్రిధాముడని చెప్పబడినాడు. వేదము ప్రకారము పరమేశ్వరునకు ఇతర దేవతలు అంగములుగా చెప్పబడుతున్నారు. ఈ వేదమును అనుసరించి విష్ణు రూపమైన అమ్మవారి పాదమునందు విష్ణు చిహ్నములైన శంఖ చక్ర కమలములు, విష్ణుమూర్తి ధరించినటువంటి మత్స్యరూపము, ఆయనను ఆశ్రయించి లక్ష్మీదేవి ఉండడము అనే విషయము సముచితముగా ఈ శ్లోకమునందు వర్ణింపబడినది. ఈ శ్లోకములో పాలసముద్రమున పవ్వళించు విష్ణుమూర్తి అమ్మవారి పాదముగా చెప్పబడినాడు. ఇప్పుడు శ్లోకము. స్ఫురన్ మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధాబ్ధి పయసాం వహన్నబ్జం చక్రం దరమపి చ రేఖాత్మకతయా శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్ష్యాః పదనళిననామా విజయతే. పద విభజనతో శ్లోకము. స్ఫురన్ మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధ అబ్ధి పయసాం వహన్ అబ్జం చక్రం దరం అపి చ రేఖాత్మకతయా శ్రితః మాత్స్యం రూపం శ్రియం అపి దధానః నిరుపమాం త్రిధామా కామాక్ష్యాః పదనళిననామా విజయతే. స్ఫురన్ మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధాబ్ధి పయసాం. ఈ భాగంలో శుద్ధే అంటే స్వచ్ఛమైన, నఖకిరణ అంటే గోళ్ల కాంతి అనెడు, దుగ్ధ అంటే పాల, అబ్ధి అంటే సముద్రపు, పయసాం అంటే జలములలో, దుగ్ధ అబ్ధి పయసాం, దుగ్ధాబ్ధి పయసాం అంటే పాల సముద్రపు జలములలో, స్ఫురన్ అంటే ప్రకాశించుచు, మొత్తం మీద స్ఫురన్ మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధాబ్ధి పయసాం అంటే స్వచ్ఛమైన గోళ్లకాంతి అనెడు పాల సముద్రపు జలముల నడుమ ప్రకాశించుచు. వహన్ అబ్జం చక్రం దరం ఈ భాగానికి రేఖాత్మకతయా ఈ భాగమును కలిపి చూస్తే రేఖాత్మకతయా అంటే రేఖారూపమున, అబ్జం అంటే కమలమును, చక్రం అంటే చక్రమును, దరం అంటే శంఖమును, వహన్ అంటే ధరించుచు. వహన్ అబ్జం చక్రం దరం రేఖాత్మకతయా అంటే రేఖారూపమున కమలమును చక్రమును శంఖమును ధరించుచు. అపిచ శ్రితః మాత్స్యం రూపం, ఇక్కడ అపిచ భాగానికి శ్రితః మాత్స్యం రూపం భాగమును కలిపి చూస్తున్నాము. అపిచ అంటే మరియును, మాత్స్యం అంటే చేపకు సంబంధించిన, రూపం అంటే రూపమును, శ్రితః అంటే ఆశ్రయించిన. అపిచ శ్రితః మాత్స్యం రూపం అంటే మరియును చేపకు సంబంధించిన రూపమును ఆశ్రయించిన. శ్రియం అపి దధానః నిరుపమాం ఈ భాగంలో అపి అంటే మరియు, నిరుపమాం అంటే సాటిలేని, శ్రియం అంటే లక్ష్మిని, దధానః అంటే ధరించుచున్నవాడైన, శ్రియమపి దధానో నిరుపమాం అంటే సాటిలేని లక్ష్మిని ధరించుచున్నవాడైనా. త్రిధామ కామాక్ష్యాః పదనళిన నామ విజయతే ఈ భాగంలో కామాక్ష్యాః అంటే కామాక్షిదేవి యొక్క, పదనళిన అంటే పాదపద్మము అను, నామ అంటే పేరు కలిగిన, త్రిధామ అంటే విష్ణుమూర్తి, విజయతే అంటే సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు. త్రిధామ కామాక్ష్యాః పదనలిన నామ విజయతే అంటే కామాక్షిదేవి యొక్క పాదపద్మము అను పేరు కలిగిన విష్ణుమూర్తి సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు. మొత్తము శ్లోక తాత్పర్యము. స్వచ్ఛమైన గోళ్లకాంతి అనెడు పాలసముద్రపు జలముల నడుమ ప్రకాశించుచు రేఖారూపమున కమలమును చక్రమును శంఖమును ధరించుచు మరియును చేపకు సంబంధించిన రూపమును ఆశ్రయించిన సాటిలేని లక్ష్మిని ధరించుచున్నవాడైన కామాక్షిదేవి యొక్క పాదపద్మము అను పేరు కలిగిన విష్ణుమూర్తి సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నాడు.
34వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు హిమవంతుని కుమార్తెగా చెప్పబడినది. అమ్మవారు పర్వతరాజ తనయ అంటే హిమవంతుని పుత్రికగా ఇక్కడ సంబోధింపబడినది. అమ్మవారి దివ్యమైన పాదములు గోళ్లకాంతులు అనే పూల గుత్తులతో, ఎర్రని కిరణములు అనే చిగుళ్లతో కూడి ఉన్నాయి అని, ఆమె దివ్యమైన పాదము సత్పురుషులకు కావలసిన అన్ని ఫలములను అందించే దేవతా వృక్షము అని చెప్పబడినది. అమ్మవారి యొక్క పాదము కల్పవృక్షముగా సంభావింపబడినది. పాలసముద్రమునందు దేవతా వృక్షములు పుట్టినవి అనడము పౌరాణిక సమ్మతమైన విషయము. మందార, సంతాన, పారిజాత, హరిచందన, కదంబ వృక్షములు దేవతా వృక్షములు. ఇవి స్వర్గలోకపు ఉద్యానవనమైన నందనవనమునందు ఉంటాయి. కదంబ వృక్షమునకు సురవృక్షము అంటే దేవతా వృక్షము అనే వ్యవహారము ఉన్నది. దేవతా వృక్షములు కామిత ఫలదములు అంటే కోరికలను తీర్చుతాయి. మహాప్రళయ సమయమునందు దేవతా వృక్షములు దేవతలతో పాటు నశిస్తాయి. అందువలన ఆ దేవతా వృక్షములు శాశ్వతమైన మోక్ష ఫలమును ఇవ్వలేవు. అమ్మవారి పాదము శాశ్వతమైనది. అమ్మవారి పాదము అనే దేవతా వృక్షము అన్ని కోరికలతో పాటు మోక్ష ఫలమును కూడా ప్రసాదిస్తుంది. అందువలననే ఆ పాదమును సకల ఫలదము అని అన్నారు. పాదముల గోళ్ల యొక్క కాంతులు పూలగుత్తులుగా చెప్పబడినాయి. అమ్మవారి పాదమునందలి ఎర్రని కాంతులు చిగుళ్లుగా చెప్పబడినాయి. ఇవి పాదము అనే వృక్షమునకు అవయవములు. ఈ శ్లోకములో అమ్మవారి పాదమునందు ఫలదాన లక్షణము ప్రస్తావింపబడినది. శ్లోకము: నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచిత స్వైశ్చ కిరణైః పిశంగైః కామాక్షి ప్రకటిత లసత్ పల్లవ రుచిః సతాం గమ్యః శంకే సకల ఫలదాతా సురతరుస్త్వదీయః పాదోయం తుహినగిరి రాజన్య తనయే. పద విభజనతో శ్లోకము. నఖశ్రీ సన్నద్ధ స్తవక నిచిత స్వైః చ కిరణైః పిశంగైః కామాక్షి ప్రకటిత లసత్ పల్లవ రుచిః సతాం గమ్యః శంకే సకల ఫలదాత సురతరుః త్వదీయః పాదః అయం తుహినగిరి రాజన్య తనయే. తుహినగిరి రాజన్య తనయే. ఈ భాగంలో తుహిన అంటే హిమ లేదా మంచు, గిరి అంటే పర్వత, రాజన్యతనయే అంటే రాజపుత్రి. తుహినగిరి రాజన్యతనయే అంటే హిమవత్ పర్వత రాజపుత్రి.
కామాక్షి అంటే కామాక్షిదేవి. నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచిత స్వైశ్చ కిరణైః పిశంగైః ఈ భాగానికి ప్రకటిత లసత్ పల్లవ రుచిః ఈ భాగమును కలిపి చూస్తే నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచిత స్వైశ్చ కిరణైః పిశంగైః ప్రకటిత లసత్ పల్లవ రుచిః ఈ భాగంలో నఖశ్రీ అంటే గోళ్ల కాంతిచే, సన్నద్ధ అంటే సిద్ధమైన, స్తబక నిచిత అంటే గుత్తులతో కూడిన, నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచిత అంటే గోళ్ల కాంతిచే సిద్ధమైన గుత్తులతో కూడిన, స్వైహి చ స్వైశ్చ అంటే తనవే అయిన, పిశంగైహి అంటే ఎర్రని, కిరణైహి అంటే కిరణముల చేత, స్వైశ్చ కిరణైహి పిశంగైహి అంటే తనవే అయిన ఎర్రని కిరణముల చేత, ప్రకటిత అంటే ప్రకటింపబడిన, లసత్ అంటే ప్రకాశించు, పల్లవ అంటే చిగుళ్ళ, రుచిహి అంటే కాంతిగల, ప్రకటిత లసత్ పల్లవ రుచిహి అంటే ప్రకటింపబడిన ప్రకాశించు చిగుళ్ళ కాంతి కలిగిన. మొత్తం మీద నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచిత స్వైశ్చ కిరణైః పిశంగైః ప్రకటిత లసత్ పల్లవ రుచిః అంటే గోళ్ల కాంతిచే సిద్ధమైన గుత్తులతో కూడిన తనవైన ఎర్రని కిరణముల చేత ప్రకటింపబడిన ప్రకాశించు చిగురుల కాంతి కలిగిన. సతాం గమ్యః ఈ భాగంలో సతాం అంటే సత్పురుషులకు లేదా సాధువులకు, గమ్యః అంటే గమ్యమైన, సతాం గమ్యః అంటే సత్పురుషులకు లేదా సాధువులకు గమ్యమైన. శంకే సకల ఫలదాత సురతరుహు త్వదీయః పాదః అయం. ఈ భాగంలో సకల ఫలదాత అంటే అన్ని ఫలములను ఇచ్చు, సురతరుహు అంటే దేవతా వృక్షముగా, త్వదీయః అంటే నీ, అయం అంటే ఈ, పాదః అంటే పాదమును, శంకే అంటే ఊహించుచున్నాను. శంకే సకల ఫలదాత సురతరుహు త్వదీయః పాదః అయం అంటే అన్ని ఫలములను ఇచ్చు దేవతా వృక్షముగా నీ ఈ పాదమును ఊహించుచున్నాను. మొత్తము శ్లోక తాత్పర్యము. హిమవత్ పర్వతరాజపుత్రి కామాక్షీదేవి గోళ్ల కాంతిచే సిద్ధమైన గుత్తులతో కూడిన తనవైన ఎర్రని కిరణముల చేత ప్రకటింపబడిన ప్రకాశించు చిగురుల కాంతి కలిగిన సత్పురుషులకు లేదా సాధువులకు గమ్యమైన అన్ని ఫలములను ఇచ్చు దేవతా వృక్షముగా నీ ఈ పాదమును ఊహించుచున్నాను. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము.
స్ఫురన్మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధాబ్ధిపయసాం వహన్నబ్జం చక్రం దరమపి చ రేఖాత్మకతయా శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్ష్యాః పదనళిన నామా విజయతే. నఖశ్రీ సన్నద్ధ స్తబక నిచితః స్వైశ్చ కిరణైః పిశంగైః కామాక్షి ప్రకటిత లసత్ పల్లవరుచిః సతాం గమ్యః శంకే సకల ఫలదాతా సురతరుస్త్వదీయః పాదోయం తుహినగిరి రాజన్యతనయే. ఇదే ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడి 6వ శ్లోకము వరకు అర్థ తాత్పర్య వివరణలు పూర్తి అయినాయి. సౌందర్యలహరి వీడియోలు ప్లేలిస్ట్ చేయబడుతోంది. శ్యామలా దండకము అర్థ తాత్పర్య వివరణలతో చెప్పబడుతున్నది. ఆ వీడియోలు కూడా ప్లేలిస్ట్ చేయబడుతున్నది. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుష దేవతా స్తోత్రములు షార్ట్స్ రూపములోను లాంగ్ వీడియోస్ రూపములోను ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.